చిటి వేళలో బయలుదేరనే దొరసాని నాగమ్మ ఈ వేళలోన.
బయలుదేరని దొరసాని నాగమ్మ ఈ వేళలో.
నాగమ్మ ఈ వేళలోన.
అయ్య పరుగ పరగుల నాను పోతది దొరసాని నాగమ్మ ఈ వేళలో.
అటు తను వంద వందాల మేడర తన వదిలి పెట్టానే సాసవల నాగ.
అయ్య రామ కొండ పాత్రానగే తన వదిలి పెట్టానే దొరసాని నాగ. అయ్య రెడ్డి దొరసాని తన దేవి నాది దొరసాని నాగ. అయ్యో రెడ్డి గారిని గనుల పోతని దొరసాని నాగమ్మ ఈ వేళలో.
మారెడ్డి గారే రాఘవల
అయ్యో రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు రాఘవరారే. అయ్యో మాత్రము వెలగాలి అది పండ్యాలున్నావా మా రెడ్డి గారు.
దారుణమైన నాతో నా తెలపల్లి మారెడ్డి గారు.
అయ్యో నేమో బండి రాజారుణవేమి నాతో నా తెలుపల్లి మా రెడ్డి గారు.
మారెడ్డి గారు.
అయ్యో యతనాల తతనాల తొరేటి పండ్యాలున్నావా మా రెడ్డి గారు.
శివ శివ హర శంభో శంకర.
రెడ్డి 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 రెడ్డి.
అయ్యో
శివ శివ హర హర శంభో శంకర. తలారి త్వరగా రారా.
ఏమ్మా ఎలా పిలిచి భర్త కొట్టినా
ఏ వస్తావా లేక రమ్మంటావా?
దాని బొమ్మ
రా మరి.
మైనర్ ఓహో మైనర్ ఓ మంచిదానా ఎలకెళ్ళా అయ్యా
ఓ.
పైకి రమ్మంటావా, ఇడికి రమ్మంటావా, ఓ మంచిదానా మల్లెల మొగ్గ జాలి కలిగిందా అయ్యమ్మ ప్రేమ కలిగిందా.
ఆడికి రమ్మంటావు, రెడ్డినా నీకు నీళ్ళు తగిలిందా?
ఏందమ్మా
నీళ్ళు తగిలి
వారిని ఒక్కునట్టు నా తాడు పోయినాని అంత అంతంత కూడా కాబట్టి ఆడి పట్టుదానికి బరువు అవుతాను నా బట్ట బిడ్డ నీతో.
ఏలమ్మా నెగడ కోతలు దానికి
ఏమ్మా బాగానే ఉందా
ఇంకొంత బలిసి కండొచ్చిండగా నా కొడక చేతి కూడా దొరకు నా బట్ట బిడ్డ నువ్వు.
మా?
కాదురా మైనరమైన ఓ మంచిదారా నేను రమ్మని ఆడికి రమ్మని ఇడికి రమ్మని కడపని వస్తానే.
కాళ్ళు పట్టుకుంటారు
ఏం చెప్పేవాళ్ళు నువ్వు? అమ్మా రెడ్డి గారిని కొత్త సార్లు ఉన్నాడమ్మా. పరుగు పరుగున కొత్త సార్కి వెళ్ళి రెడ్డి గారిని పిలిచినా కానీ కలిసి పలుకుతారమ్మని చెప్పావు. పరుగు పరుగున రెడ్డి గారిని కొత్త సార్కి వెళ్ళాను.
పోయి డాడీ వేసుకోరు నీ యొక్క బిత్తలు వచ్చినాయి, బిత్తలు వచ్చిందిలేమ్మా.
రెడ్డి గారి కొత్త సార్కి వెళ్ళాను. రెడ్డి గారిని కళ్ళు చూశాను, కదిలించాను, మెదిలించాను. కదిలించినా కదలకుండా, మెదిలించినా మెదలకుండా, చక్క కదిలి నిలుకుండా చాలా భయంగా ఉంది.
రెడ్డికి లేదు, ఏనా రెడ్డికి లేదంటే నేనే చెప్తున్నా.
ఏంది
ఈ టైంలో రెడ్డికి లేదులే.
నేను ఏం చెప్తున్నాను, నువ్వేం చెప్తున్నావు? కాదురా కొత్త సార్లు పడుకున్న త్వరగా వెళ్ళి లేపనని చెప్తే రెడ్డికి లేదండి.
ఇప్పుడమ్మా నువ్వు ఏ చేత లేపినావు?
చెప్తానే.
అందుకే ఎడకే పెట్టలేపాను.
అదే నువ్వు చేసిన పొరపాటు.
ఏమి
ఇప్పుడు మేము ఎద్దల వారిని 8 రోజులు పొద్దుందా, ఎడ చేతి ఏముంది
ఏమైనా వాచ్ ఉన్నది?
వచ్చింది. ఇప్పుడు ఎడ చేత లేపినా లాభంలే, కుడి చేత లేపినామనుకో గాజులు గలగల అంటే రెడ్డి పను గలగలా గలగల.
ఏమున్నా కానీ చేతరకనే తక్కువ వారికి మాత్రమే తెస్తుంది.
ఓ
కాదురా మా కాపు అరంగల్లో అంటే కనసైతే తెలిసేది, గలసే గలగ లేసేది, చిరుకలు వేస్తే లేసేది, కనుకుంటా. అదే మా కాపారికి లేదు, మీ తక్కువ నా బట్టకు మాత్రమే ఉంది.
నేను సన్నకాన్ని చూస్తాను, తక్కువ ఉంది తక్కువ ఉంది ఇప్పేసి భుజాన్ని వేసుకో మీకు ఉడకాల్సింది నువ్వు ఇదానా?
ఏయ్ తలారి అక్కడికి వెళ్ళాను
ఏయ్ తక్కువ ఉందంటుంది, ఏమి తక్కువ ఉందంటున్నావు?
ఏందో తక్కువ ఉంది అంటే కులం తక్కువ.
ఏయ్ కులము తక్కువ అంటుంది.
చూడు.
అమ్మ కాపవారు రెడ్డివారు కాబట్టి ఆమె పెద్దదే
ఇప్పుడు ఏమంది పెద్దది అంటే అదేమ్మా
ఏంది సంసారం
కులము కులము
కులం సంసారం చేసి చేసిందా కొడుకు తెలుసు, ఆయనకేం తెలుసు ఆయన.
చేసినది ఏంది?
నేను మా నీ సంసారం
అదేమా
ఇది చేస్తే నేను ఎట్లా నేను పెట్టాను లేదు.
నువ్వు చెప్పినా నేను నువ్వు పెట్టావు,
పట్ట బిడ్డ పచ్చిది పోతే పైతమని చెప్పి కాగుపెట్టి వడగొట్టి నేను మొక్కలు పోతేనే తాగినంత వరకు తాగావు, తినంత వరకు తిన్నావు.
సుక్క కారేటి తెచ్చింది,
నువ్వు తాగేంత తాగినా నువ్వు పెట్టిరంటే పెట్టరా గెనమ్మా గెనమ్మ స్వామి.
ఏంది నువ్వు పెట్టావు, నేను ఎప్పుడు పెడతారా?
నువ్వు వంకో చేయరంటే చేయలా.
ఏంది
సుక్క సుక్క కారేటి తెచ్చివా.
ఏం చేసేది?
సుక్క సొక్కే సుక్క సొక్కే కార్యాలు చేయొచ్చు కదమ్మా.
ఏం చేసినావు?
గడ్డలు గడ్డలు తెల్లగా కారుతుంది
పోయి ముండనా కొడక.
కాదురా, పనులు చెప్పాను, పనులు చేసావు. ఇప్పుడు అడిగారు కొత్త వస్తున్నాడు కానీ వెళ్ళేపు.
లేపనా ఏమైనా లేపుతా మా రెడ్డి ఈ మధ్య ఏమో ఇబ్బంది పడినాడంట.
కానీ
అబ్బా రెడ్డి అయిపోయిందా? స్విచ్ అయిందా? అబ్బా మో రెడ్డి చచ్చిపోయినాడు.
నీ నోట్లో మన్ను కొట్టాని
ఒక క్షణంగానే మీ ఇంట్లో ఉన్నా
కాదురా. పొద్దునే వరబోతే నేను సాగు కూడా చస్తాను. నీకు ఏం పోయే కాలం వచ్చిందిరా?
కాదమ్మా.
మా రెడ్డికన్నా ముందు నువ్వు తావు, నా పట్ల పెట్టి నీకు అన్ని నీ బాధలు తగ్గుతాయి, మా బాధలు తగ్గుతాయి.
మా నాలుగు వాళ్ళు ఎప్పుడో పరు మీకు ఎప్పుడో పరు ఆదుకుంటారు వాళ్ళు. ఎందుకంటే మీ ఇంట్లో ఉండాలంటే నువ్వు వయసులో ఉండవా, నేను వయసులో ఉండా. ఒరిని రెడీ చచ్చిపోయినాడు వీడు అంత లేదు ఎందుకు ఉండాడు అంటారు.
ఓ అనుకుంటారులే, 6 అడుగులు అందగానే కదా.
అవు
మరి నువ్వు ఒక్కనోట ఉత్తరం పోయినా పోయి కాదురా.
నేనా?
6 అడుగులు అందగాడు వచ్చాడని చెప్పి రెడ్డి వినాడు. అమ్మ వయసు దర్శనానికి వయసులో ఉంది, తలారాడు గుమస్తా వయసులో ఉన్నాడు. వీళ్ళ మధ్యలో ఏమో జరుగుతా, ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? కాదురా, కొత్త సార్ చెప్పేది నువ్వే. అక్కడ వెళ్ళాను, రెడ్డి గారు లేపాను. కాదే
లేపినా లేలా మా సమయ అప్పకే లేలా లేపి లేపి లేస్తే కదా.
ఏంది లేపినావా?
లే నువ్వు కదా, నువ్వు కరెక్ట్ గా రెడీగా ఉంటావా?
రేయ్ ఏంది ఏంది
లేపుతా. వారం రోజులు పొద్దుంది గన్ను పేలింది అనుకో, నువ్వు పట్టుకోలేవు, సారు పట్టుకోలేను, నేను పట్టుకోలేను.
నరసింహ రెడీగా ఉన్నాడు, చంద్రన్న ఉన్నారా పట్టుకునే దానికి?
పట్టుకుంటారా? సరే లేపుతానా, రెడీనా?
కానీ
పరిడి అల్లా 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 అల్లా. ఎన్ని రోజులు పోతారు ఇప్ప మీరు?
యాడికే
పొద్దున్న ఇంటికి
కాదురా, ఏ పక్క శివ శివ ఆ పక్క శివ
కాదుపా, కాదమ్మా,
కాదురా, ఈ పక్క శివుడు ఆ పక్క శివుడు మధ్యలో నీ గోలవరేదవా?
కాదుపా. ఈ పక్క చేసివా, ఈ పక్క చేసివా, మీరిద్దరు చేసామంటే మా అల్లా పరారు అయిపోతారేమో.
కానీ
పెట్టోనే
కాదు, మీరు చేసేవని కొలితే ఏమవుతుంది? మా అల్లా చనుకొలుతాను, నా పుల్లా చంపుతానా?
పుడతారా? ఉల్లాసం కాల్సం.
బా కొంగ పుట్టిన పుట్టిన చింపి తిప్పి ఎలా చెప్తావు వచ్చిన కానీ
ఏడమ్మా ఆ పని చేయండి అమ్మా.
తలారి నువ్వు ఎడగా ఉండు.
నేను ఎడంగానే ఉండమ్మా.
భార్య దొరసాలో
భార్యతో ఉండమా? కాదప్పా, భార్యని మాట్లాడే పద్ధతి అని నీకు తెలుసునా?
ఏమి
పొద్దున్న
కానీ
చూడు చూడు చూడు, భార్య దర్శాని, భార్య దర్శాని అంటే వచ్చిందా?
ముంగేసి
భార్య దర్శాని నీకు కమ్మలు తెచ్చిన, నాకదప్పా, నీకు కమ్మలు తెచ్చిన, నీ కడియాలు తెచ్చిన, ఇంక ఇప్పుడు గడ్డపార తెచ్చిన
ఎవరికి? నీకు
నిన్ను బూడ్చేదానికా? నిన్ను బూడ్చేదానికి కానీ గడపరా
బూడిచేదానికి ఇవే?
మన్ను కొట్టాను.
అని అని మీరే పోవాలి ముందుకు.
ఎలాగో భార్య రసాలు
ఏమి సమాచారం
అయ్యో బాబా విరాదే బంగారి కోమలి
కాబట్టి కదా మరి?
ఎదులా
అవలే
మన వారి కూడా వదిలేసి నేరుగా ఉత్తర దేశం పోయాము.
అవలే అవలే.
అక్కడ ఎదురు వేరే వదలకుండా ఆ తలారి వాడు నా మాటలు అనుకుండా
తర్వాత ఎక్కడికి వెళ్ళారు మరి?
భార్య అదే
అవలే.
భార్య
రెడ్డి గారు
ఆ ఉత్తర దేశం కూడా వదిలిపెట్టేసి నేరుగా తూర్పు దేశం పోయాము.
తర్వాత ఏం జరిగింది?
అక్కడ కూడా ఎదురు వేరే వదలకుండా ఉత్తర దేశము, తూర్పు దేశము, దక్షిణ దేశం మూడు దేశాలు తిరిగాము.
మళ్ళా తర్వాత ఇంటికి రావచ్చు కదా అని.
అయినా ఆ తలారి వాడు వద్దురాన్నాడు.
తర్వాత ఏం జరిగింది?
మరి అంటే పరమట దేశము నన్ను
అవలే
గుడాల
అంటే పాగేడు వరకు గుడారం వచ్చారు మరి
భార్య
రెడ్డి గారు.
మన వారి కొండకు ఆ పురదిశ పావుగొండకు మధ్యలో పాగి ఉంది కదా, ఆ పాగేడు వాడు గుడారం వచ్చుకొని ఆ రాత్రి అక్కడ నివసిస్తే నీవిచ్చిన సద్య వచ్చి అయిపోయింది.
పావుగడకు మరి ఉంది కదా మరి గుడారం వచ్చుకొని నివసించి అంటే అప్పటికి మొత్తం భోజిస్తారు అనమాట.
అవును మరి ఆ పావుగూడ పటానికి పోయి కోవిడోల పొలానికి
తర్వాత ఏం జరిగింది మరి?
బజారుకు పోయి
దేవుడు అనుకున్నారు తెచ్చారు కనుక.
తెచ్చారా? ఆ కనుక ఎవరు తెప్పించారు మరి?
భార్య అయ్యో దేవత కాదే దైవము
శివ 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 శంభో. మరి దేవత కాదు దైవం కాదు, మరి ఎవరు మరి?
అయ్యో దేవత దైవము కాదు మరియ దొరసానియా
నా పడ
పటపు దొరసానియా.
అంటే ఒక ఆడదానికి దండ పెట్టావు, అగుమాన పడతావు మరి.
దండము వేసి అవమానము పడనియా.
నా
శివ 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 శంభో శంకర.
మనము పోయిన ప్రాణమెందుకే మరియ దొరసానియా.
భార్య
రెడ్డి గారు కాపు వారిలో
మన సరి కాపువారి వద మన శరీరంలో నారికెల ఒకటి కప్పుర వారిచ్చారు.
అవును అవును.
అక్కడ దేవత కాదు, దైవం కాదు.
మరి మరి ఇంకెవరు మరి?
ఆడదానికి దండ పెట్టి నవ్వుల పాలయ్యారు, అభిమాన పాలయ్యారు.
ఏమిటి వెలుగుతున్నది? భార్య ఒక దేవత కాయ కొట్టనే కర్పూరం మార్కొచ్చాను, రెండు చేతులు నమస్కరిస్తున్నా భార్య.
అవును మరి.
సరే కాపు వారంతా పోకనట్లంతా పక్క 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 కాని పోన వినాలి, నవ్విన కాని విచారించుకున్నారు. మరి అక్కడ దేవత కాదు దైవం కాదు, మరి ఇంకెవరు?
అవు ఆడదానికి దండ పెట్టి నవ్వుల పాలయ్యాను, అభిమాన పాలయ్యాను. మన సరి కాపువారి మన శరీరంలో మానపోయినా ఒకటే, పానపోయినా ఒకటే. అయినా వేరే నవ్వు బాబు చెప్పి భూమి మీద బతకమంటావా, లేక ఆడుతున్నకి పాల హత్య చేసుకోమంటావా?
కానీ ఆగండి, చెప్పుకోవడానికన్నా కాస్త సిగ్గున లేదు నీకు.
ఏది?
వాళ్ళు కూడా పట్టమే లేదు దేశాగిరెడ్డి. భార్య ఒక ఆడదానికి దండ పెట్టినాను, అగుమాన పడినాను, నవ్వులు పాలైనాను, అగుమాన ప్రాణం పడిన ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఏదైనా ఉపాయం బ్రతకమంటావా, లేక నుదురు పడి సావమంటావా అడుగుతున్నావు. కావలసిన ఉపాయం ఎందుకు చెప్పు. మొత్తం చేతి తలవాడే కదా, వాడిని పిలిపించి దాని తగ్గట్టు యోచన చెప్పి వారికి చెప్తాను.